కానుకలు రావి.
మరేది, నేను క్షేమంగా లేనే.
అప్పుడు నువ్వు వెళ్ళి డైరెక్ట్ గా దేవుణ్ణి అడుగు, ఈ స్వామీజీలు ఏం చేశారు?
ఓహో, మీరు మాట చెప్పండి, మీ సెల్ ఫోన్ లో ఏ కంపెనీ సిమ్ వేశారండి? రిలయన్స్. సర్వీస్ లో ప్రాబ్లం వస్తే మీరు కస్టమర్ కేర్ కంప్లైంట్ చేస్తారు కానీ స్ట్రైట్ గా అంబానీకి ఫోన్ చేసి అంబానీ గారు అంబానీ గారు నా ఫోన్ పనిచేయట్లేదని చెప్పరు కదండి.
మనిషి కోసం మతం కానీ మతం కోసం మనిషి కాకూడదు.
బరువు చూసేవాడికి తెలియదు మిత్రమా, మోసేవాడికి తెలుస్తుంది. తప్పు చెడ్డవాడిదో చేతగాని వాడిదో కాదు మిత్రమా, చెయ్యగలిగి చేయకుండా మౌనంగా ఉండే నీలాంటి వాళ్ళ గుర్తుంచుకో. సమర్థులు నాకెందుకు లేని ఇంట్లో కూర్చుంటే అసమర్థులే రాజ్యాలు ఏలుతారు.
కరెక్టే కదా, చెప్తా.
కష్టంతో కొట్టలేకపోయినా ఇష్టంతో కొట్టొచ్చని చాలా గొప్పగా చెప్పే గోపాలం. కష్టంతో కొట్టలేకపోయినా ఇష్టంతో కొట్టొచ్చని చాలా గొప్పగా చెప్పే గోపాలం.
కాషాయం వేషం కాదు, అది మన సంస్కృతి.
ఎవడన్నా కత్తి చూపించి బెదిరిస్తాడు, వీళ్ళు భక్తి చూపించి బెదిరిస్తున్నారు. ఇది నమ్మకమా అమ్మకమా? ఇప్పుడే చెప్పానండి, మైండ్ పెట్టి ఆలోచించమని. వీళ్ళు దేవుళ్ళకి ఆఫర్లు ఇస్తారండి. క్రికెట్ బెట్టింగ్ లో కోటు వస్తే లక్షిస్తానంటాడు ఒకడు. పేకాడుతూ ముక్కల్ని దేవుడు ఉంగరాలకి అద్ది మరీ ఆడతాడు ఇంకోడు. చేసేవి తప్పుడు పనులు, దానికి మళ్ళీ ఆ దేవుడి సపోర్టు. దేవుడా నాకు బోల్డు లాభాలు వస్తే బోడిగుండు కొట్టిస్తానంటారు. తప్పు కదండి.
నీ బాధ నాకు అర్థమైంది నాయనా, కానీ అది మన ఆచారం, సాంప్రదాయం, ధర్మం ఫాలో అవడంలో తప్పే ఉంది.
బాగా చెప్పారండి. మీకు ఆడపిల్లలు ఉన్నారండి?
ఒక అమ్మాయి ఉంది.
పెళ్ళైందండి?
ఇంకా కాలేదు.
ఇలా అడుగుతున్నందుకు ఏమనుకోకండి, రేపు పెళ్ళయ్యాక పొరపాటు నా పిల్ల భర్త పోతే అతనితో పాటు అమ్మాయిని కూడా నిప్పులో తోసేస్తారండి. సతీ సహగమనం మన ఆచారం. ఒకప్పుడు దాన్ని కూడా ధర్మమే అన్నారండి. ఫాలో అయితే తప్పే ఉంది. కాలంతో పాటు మనం కూడా మారాలండి. నా ఉద్దేశంలో మనిషి మతాన్ని బతికిస్తుంటే ఆ మతం మనిషిని చంపుతుంది. అయితే చేతగాని వాడినైనా చేస్తుంది, లేదా వాడి చేతిలో ఆయుధాన్నైనా పెడుతుంది. ఒక్కటి మాత్రం నిజం, మనిషి రాయిని కూడా దేవుణ్ణి చేస్తాడు. ఆ దేవుడే కనుకుంటే మనిషిని మనిషిని చేయమనండి చాలు.
మూడు వందల చిన్న గుళ్లతో కలుపుకుని పదిహేను వందల మంది పూజారులు బతుకుతున్నారు తెలుసా?
మరి మీ ఆరు వందల ఆలయాల ముందు ఎన్ని వందల మంది భిక్షగాళ్ళు ఉన్నారో మీకు తెలుసా సార్? వాళ్ళని మాత్రం లోపలికి రానివ్వరండి. ఎండైనా వానైనా బతుకంతా ఆ మెట్ల మీదే. ఆ భారతంలో బామర్ది చేత బంధువులందరినీ చంపించాడు. ఈ భారతంలో ఇంతమందిని బాధలతో చంపుతున్నాడు.
ఇది ధర్మం. ధర్మం ఇలాగే ఉంటుంది. నిండు సభలో మహారాజులు, మంత్రులు, సామంతులు, కురువృద్ధులు ఇంతమంది ముందు ఒక ఆడదాన్ని బట్టలోడదీస్తుంటే తప్పని చెప్పకుండా చెప్పు తీసుకొని కొట్టకుండా చూస్తూ కూర్చున్న ప్రతి ఒక్కరూ సావాల్సిందే, భీష్ముడితో సహా. అశ్వత్థామ ఒక్కడు ప్రశ్నించాడు, ప్రతిఘటించాడు, బ్రతికిపోయాడు. అది ధర్మం. భూమి భరించాలి. భూమి మీద బాధ్యత లేనివాడు ఈ భూమి మీద బతికుండకూడదు. అదే ధర్మం.
అసలు తప్పు నువ్వు చేసి దేవుణ్ణి అంటావేంటి? నాయకుడంటే నమ్మించేవాడు కాదు, నడిపించేవాడు. గెలిచేవాడు కాదు, గెలిపించేవాడు. యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒక తెగింపు ఉంటేనే సరిపోదు, తెలివి ఉండాలి, తెలిసి ఉండాలి.
ఉంటూ కోపాన్ని కోరికల్ని జయించి ప్రతి జీవిలోనూ పరమాత్ముడిని చూడగలిగిన వాడే సాధువు అవుతాడు.
దండం పెట్టకపోతేనే అన్నం పెట్టి ఆకలి తీర్చావుగా.
నీ ఆకలి నేను తీర్చానా?
అవును గోపాలం, నీళ్ల పాలవ్వాల్సిన అన్నం ముద్దలో నీకు సాధువు కడుపాకలి కనిపించిందే అప్పుడు. నీ షాప్ ఎదురుగా ఉన్న ముసల్మాన్కి సాయం చేసావే అప్పుడు. ఆ సాధువులో ఉంది నేనే, ఈ ముసల్మాన్లోనూ ఉంది నేనే. ఇప్పుడు నువ్వు అండగా నిలబడ్డ ఆ నిర్భాగ్యులందరిలోనూ ఉంది నేనే.
నువ్వు పిలి
నేను కృష్ణుని కాబట్టి మాయలు చేశాను, మాయలు చేస్తాను కాబట్టి కృష్ణుని కాదు. కానీ ఈ జనం ఈ మాయల కోసమే నన్ను నమ్ముతున్నారు. అయినా నేను ఎక్కడ లేను.
మరి అలాంటప్పుడు నువ్వు ఈ మతాలు మందిరాలు ఎందుకు సృష్టించావయ్యా?
నేను మనిషిని మాత్రమే సృష్టించాను మిత్రమా. వారికి జ్ఞానాన్నిచ్చాను, వారి నిర్ణయాలు వారే తీసుకునే స్వేచ్ఛనిచ్చాను. తెలిసి తెలియని వయసులో అమ్మతో ఆడే అబద్ధాలు ఆనందం ఉందే, ఆ స్వేచ్ఛ. ఒకడు తను ప్రేమించిన అమ్మాయి కోసం చేసే చిన్న చిన్న తప్పులో సరదా ఉందిగా, ఆ స్వేచ్ఛ. మంచి చెడులు తెలుసుకుని క్షమించే గుణంలో అనుభూతి ఉందే, ఆ స్వేచ్ఛ. స్వేచ్ఛనిచ్చాను కాబట్టే మనుషులయ్యారు మిత్రమా, లేకపోతే మర మనుషులయ్యేవారు, రోబోట్స్. కానీ మీరు ఆ స్వేచ్ఛని స్వార్థానికి వాడుకొని కులం, మతం, ప్రాంతం రకరకాల వైషమ్యాలతో కొట్టుకుంటున్నారే, తుచ్చం. నువ్వు నెల రోజులుగా కోమాలో ఉన్నావు.
రావు, భక్తి శ్రద్ధలు వ్యసనం లాంటివి. ఒక్కసారంటుకుంటే అంత తేలిక వదిలించుకోలేరు. నువ్వు చూస్తున్న ఈ జనం, they are not God loving people, they are God fearing people. వీళ్ళకి దేవుడంటే భక్తి కాదు, భయం. ఈరోజు కాకపోయినా రేపు వీళ్ళు మళ్ళీ మా ఆశ్రమాల్లో కనిపిస్తారు.
నీ నమ్మకం మంచిదే, కానీ నువ్వు మంచిని నమ్మలేదు.